క్రీస్తును ప్రేమించలేనోడు క్రీస్తు మూలాన వచ్చే సమస్యలు ఎప్పటికీ తట్టుకోలేడు, ఎప్పటికీ తట్టుకోలేడు. అందుకే సొల్లు డొల్ల భక్తులు తయారవుతున్నారు. కారణం అదే, క్రీస్తును ప్రేమించే గుణాలు లేవు. అందుకే క్రీస్తును ప్రేమించడం అంటే ఏంటి అంటే దేవుడు అర్థం చెప్పాడు దానికి. నన్ను ప్రేమించువారు ఏం చేస్తారు? నన్ను ప్రేమించువారు పెద్ద మందిరంలో ఉందురు అలాగన్నాడా? నన్ను ప్రేమించువారు పెద్ద బైకు తోలుదురు అలాగుందా? మరి ఏం చేస్తారు? నన్ను ప్రేమించుట is equal to నా ఆజ్ఞలను కైకొనుట. దేవునికి స్తోత్రం కలుగును గాక. I love you Jesus అంటే అర్థం ఏంటంటే నేను నీ ఆజ్ఞలను మీరను ప్రభువా అని నిర్ణయం తీసుకోవటం. అది యేసును ప్రేమించడం అంటే. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసును ప్రేమించడం అంటే ఇంత కట్ట అయ్యగారికి కానుక ఇవ్వడం కాదు, కానే కాదు. వంద సార్లు చెప్తాను, కాదు కాదు కాదు. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఆయన చెప్పిన ఆజ్ఞలు ఎక్కడెక్కడెక్కడెక్కడ వద్దు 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 అని ఉన్నాయో నీకు కూడా వద్దు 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 అని నీకు కూడా చెప్పుకోగలగాలి నువ్వు. ఆయన ఏదైతే చెయ్యు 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 అని చెప్తాడో ఆగిపోకుండా చేస్తాను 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 ప్రభువా అని తీర్మానం చేసుకోవటం. That is loving Jesus. అది యేసుని ప్రేమించడం అంటే. I love you అండము, తర్వాత ఐనాక్స్ సినిమాకి వెళ్ళిపోవటం. I love you అండము, టీబీఆర్ సినిమాలో వీడే ఫ్రంట్ సీట్లో కూర్చోవటం. I love you Jesus అండము, బ్లాక్ లో టికెట్ ఐదు వందల టికెట్ ఐదు వేలు పెట్టుకొని ఈ దుర్మార్గుడు ఫ్రంట్ సీట్ లో కూర్చొని చూస్తుంటాడు. ఇది క్రైస్తవుడా? పెద్ద పోరంబోకాడు. వాడు క్రైస్తవుడు కాదు, వేషధారి. బహుమానమును ఆశించి బిలాం ఎలాగైతే ముందుకు సాగాడో ఈనాటి క్రైస్తవులు కూడా అలాగే వెళ్తున్నారు. క్రైస్తవమా, నిన్ను చూసి ఈ లోకం ఏం నేర్చుకోవాలి? ఏదైనా నేర్పిస్తావనే కదా నా ప్రభు నిన్ను ముందుగా ఎంచుకున్నది. ఈ లోకానికి ఏదైనా మాదిరి చూపిస్తావనే కదా దేవుడు నిన్ను ముందుగా ఎంచుకున్నది. లేకపోతే నిన్ను ఎందుకు ముందుకన్నాడు? పెద్ద కొడుకు అంటే ఇంటిని చూసుకున్నాడు అండి. నువ్వు జ్యేష్ఠ సంఘమి, నువ్వు జ్యేష్ఠురాలవి. లోకమంతా ఇంకా చిన్నోళ్ళుగానే ఉన్నారు, వాళ్ళు ఎదగలే. కానీ నువ్వు ఎందుకు ఎదిగావు? ఎదిగినట్లు దేవుడు ఎందుకు చేశాడంటే to carry the responsibility of your Jesus, of your Christ. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు భారాన్ని, క్రీస్తు కలిగిన సత్యాన్ని నువ్వు కాస్త భుజం ఒడ్డి నేను కూడా మోస్తాను తండ్రి అని భుజం ఒడ్డుతావని, భారం భరిస్తావని నిన్ను పిలిచాడు ఆయన.